Welcome to ప్రశ్నించు TV channel.
పూర్వం గుణగణ విశేషణ విశిష్టాయాస్యాం శుభతిథౌ మమ యజమానస్య శ్రీమతః.
కొంచెం లేయను.
మార్కండేయ.
జై
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై భక్త మార్కండేయ. జై మార్కండేయ. ఈరోజు ఆదోని పద్మశాలి కుల బాంధవులకు ఒక పండుగ. ఎందుకంటే ఈరోజు మార్కండేయ స్వామి జయంతిని పురస్కరించుకొని దేవాలయం నందు విశేష పూజలు జరిపినాము. నిన్నటి రోజున తుంగభద్రకి వెళ్ళి నదీ జలాలు తీసుకుని వచ్చి ఈరోజు అభిషేకాలు చేసినాము శివునికి. ఈరోజు సాయంత్రము వీధుల గుండా రథోత్సవము అంగరంగ వైభవంగా జరుపుటకు పెద్దలు నిశ్చయించినారు. ఈరోజు ఈ మార్కండేయ స్వామి దేవాలయము మన ఆదోని నందు ఏర్పడి సుమారుగా 111 సంవత్సరాల చరిత్ర ఈ దేవాలయానికి ఉన్నది. ఇక్కడ మా పద్మశాలి కులస్తులు చాలామంది వాళ్ళ వాళ్ళ సేవల్ని దిగ్విజయంగా వినియోగించుకొని ఈ గుడి పునర్నిర్మాణం కోసం అహర్నిశలు కష్టపడి ఇంత డెవలప్ చేసినారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా ప్రెసిడెంట్ గారైన లక్ష్మణ స్వామి గారు కూడా కొత్తగా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం ఆయన్ని. ఆయన హాయంలో కూడా మా టెంపుల్, మా గుడి గాలి గోపుర నిర్మాణం కోసం ఆయన కృషి చేస్తారని ఆశిస్తూ ఈ ఆదోని కుల బాంధవులందరికీ మార్కండేయ స్వామి జయంతి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. నమస్కారం. నా పేరు చిలకా నిత్యానంద్, కర్నూలు జిల్లా పద్మశాలి సేవా సంఘం ఉపాధ్యక్షులు.
అందరికీ ఓం నమః శివాయ.
జై మార్కండేయ.
ఈరోజు
జై మార్కండేయ.
పద్మశాలీల కుటుంబ సభ్యులందరికీ కూడా పండగ వాతావరణం ఈరోజు. ఎందుకంటే ఈరోజు భక్త మార్కండేయ జయంతి. మాకు పద్మశాలులందరికీ కూడా పెద్ద పండుగ. ఈరోజు ఉదయం 5 గంటల నుంచి అభిషేకాలు, పూజలు ఇవన్నీ కూడా జరుపుకోవడం జరిగింది. సాయంత్రం 5 గంటలకి కూడా రథోత్సవం జరుగుతుంది. కాబట్టి కుల బాంధవులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గుడి స్థాపించి ఈ రోజుకి 117 సంవత్సరాలు అయ్యింది. గాలి గోపురం నిర్మించి 111 సంవత్సరాలు అయ్యింది. దాదాపు 100 సంవత్సరాలపై చరిత్ర కలిగినటువంటి మా మార్కండేయ స్వామి దేవాలయమునకు ఇక్కడ ఉన్నటువంటి గుడి పెద్దలు, భక్తులు, కుల బంధువులు, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా ఆ ఈశ్వరుని యొక్క కృప, కటాక్షము, ఆశీర్వాదనము పొంది ఇక్కడ వచ్చినటువంటి చాలామంది భక్తులకు సంతానము, మనశ్శాంతి, ఆరోగ్యము, దేని గురించి అయితే మనస్ఫూర్తిగా భక్తిగా ఎవరైతే నిండుగా కొలుస్తారో వాళ్ళందరికీ కూడా కొంగు బంగారమైనటువంటి శ్రీ భక్త మార్కండేయ స్వామి రథోత్సవంకి అందరూ కూడా పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి మా మామయ్య వాళ్ళకి, మా చిన్నాన్న వాళ్ళకి.